Hi friends, welcome to my vlog. ఇంట్లో పనులన్నీ అయినాయా? తిన్నారా? తింటే ఏం కూరలు? ఇక్కడ వచ్చేసి ఇక యాజ్ it vlog అయితే చేశాను. ఈ బాబుకి అయితే క్యారేజ్ అయితే కట్టేస్తున్నాను. ఉదయాన్నే లేచేసి పుదీనా రైస్ చేశాను. ఆల్రెడీ నా ఛానల్లో పుదీనా రైస్ అయితే పోస్ట్ చేశాను, అందుకని చెప్పి ఈసారి అయితే చూపించలేదు. అక్కడైతే మంచిగా డీటెయిల్గానే చెప్పాను. అది రాని వాళ్ళు సింపుల్గా ఎలా చేసుకోవాలి అనుకున్న వాళ్ళు, పుదీనా వేస్ట్ అవ్వద్దు అనుకునే వాళ్ళు చూసి అయితే రెసిపీని ట్రై చేయండి. అలాగే ఈరోజు నేను ఉలవచారు ఎలా చేస్తారు ఏంటని చెప్పేసి ఫుల్గా అయితే మీతో షేర్ చేస్తాను. ఉలవచారు ఎంతమందికి తెలుసు, ఎంతమంది తింటారో నాకైతే కామెంట్ చేయండి. ఉలవచారు అనేది అందరికీ కుదరదనమాట. కొంతమందికి ఏమో వగరదనం వస్తుంది, కొంతమందికి ఏమో ఎక్కువగా పుల్లదనం చేసేస్తారు. అలా చేయకుండా నేను మంచిగా థిక్నెస్గా ఎలా రావాలి ఏంటి అని చెప్పేసి మీతో ఫుల్గా డీటెయిల్గా షేర్ చేస్తాను. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇచ్చి చూడండి అబ్బా, నాకు కూడా సపోర్ట్ చేయండి. ఇక మా వాడికైతే లంచ్ అయితే కట్టేస్తున్నాను కదా. అయితే ఉలవచారు విషయానికి వస్తే ఉలవచారు నేను పెట్టింది కాదు, మా ఫ్రెండ్ అయితే పెట్టిందనమాట ఉలవచారు. దాన్ని నేను ఫుల్గా డీటెయిల్గా నీకు వీడియో అయితే తీశాను. మా వైపు ఏంటంటే అది ఎక్కువగా భోజనాల్లో పెడతారనమాట ఉలవచారు. ఉలవచారు ఈ చలికాలంలో తింటే మంచిది అని చెప్పేసి, బాడీ కొంచెం హీట్ వస్తుంది అని చెప్పి ఉలవచారుని అయితే ఎక్కువగా తీసుకోవడానికి ఈ కాలంలో ప్రిఫర్ చేస్తారనమాట. ఎక్కువగా ఆస్తమా, ఈ జలుబుకు సంబంధించిన వ్యాధులు ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది అనమాట. దీని ఉలవల వల్ల బాగా వేడి అనేది ప్రొడ్యూస్ అయిద్ది, బాడీకి కూడా అంతే ఎక్కువ వేడి వస్తుంది. అంతే మంచి లాభాలు అయితే చాలా ఉంటాయి. ఈ విటమిన్స్ అనేవి ఉంటాయి. నాకు క్లారిటీగా తెలియదు కానీ తింటే మంచిది అని చెప్పేసి చెప్తారు. ఇక నేను కూడా ఫుల్ ప్రాసెస్ ఎలా చేస్తారు ఏంటని చెప్పి తన దగ్గర నుంచి నేర్చుకున్నాను. ఎప్పుడన్నా నాకు కాచుకోవడానికి వీలు పడుతుంది కదా అని చెప్పేసి తన దగ్గర నుంచి అయితే చూసి నేర్చుకున్నాను. అలాగే వీడియో రూపంగా కూడా తీశాను కదా, మీతో కూడా షేర్ చేద్దాము, తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే చేసుకుంటారు. ఇది వింటరే కదా, వింటర్లో చాలామందికి యూజ్ అవుతుంది అని చెప్పేసి వీడియోని అయితే ఫుల్గా తీశాను. టేస్ట్ అయితే చాలా బాగా చేసిందనమాట, చాలా బాగా వచ్చింది ఉలవచారు. అంతకుముందు నేను ఒక ఆవిడ చేసి నాకు ఇచ్చారనమాట, అప్పుడు తిన్నాను. ఇక ఓ పెట్టుకుంటే చాలా బాగుంది అని చెప్పేసి అనుకొని ఇక చూద్దాము అన్నట్టుగా చూశాను. తను చేస్తున్నానని చెప్తే వెళ్ళాను. వెళ్ళి చూసి వీడియోని అయితే తీసుకొని వచ్చాను అనమాట. అయితే ఈ ఉలవలతో పాటు క్రీమ్ ఉంటుంది కదా, ఫ్రెష్ క్రీము, పాల మీద మీగడ కానీ ఫ్రెష్ క్రీమ్ కానీ ఆ ఉలవచారులో వేసుకొని తింటే ఆ టేస్ట్ వేరే లెవెల్ అనమాట. భోజనాల్లో అయితే అలాగే చేస్తారు, మనకి ఉలవచారు వేసి పైన ఫ్రెష్ క్రీమ్ వేస్తారు. అంటే ఇప్పుడు రాజ్మా అవి కర్రీస్ మీద ఎలా అయితే క్రీమ్ వేసుకొని తింటారో అదే విధంగా కూడా ఇది కూడా తింటారనమాట.
ఒకసారి ట్రై చేసి చూడండి నేను చెప్పిన కాంబినేషన్. మా సైడ్ అయితే అలా తింటారు, ఇక వేరే సైడ్ అలా తింటారా లేదా నాకు తెలీదు. నాకు తెలిసిన విషయం గురించి అయితే నేను షేర్ చేశాను. ఇక మా వాడికైతే క్యారేజ్ కట్టేశాను, టిఫిన్ కూడా అయిపోయిందనమాట. మొత్తానికి రెడీ అయిపోయింది. ఇక మా వాడిని అయితే రెడీ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మా వాడు టిఫిన్ కొద్దిగా తిన్నాడు అనమాట. కొద్దిగా అంటే కొద్దిగా టిఫిన్ పెట్టాను. ఇక పాలు అయితే ఇచ్చాను. ఎంటీ స్టమక్ మీద పాలు అయితే ఇవ్వద్దంట, ఏమన్నా తిన్న తర్వాత ఇవ్వచ్చంట, కానీ ఎంటీ స్టమక్ మీద అయితే పాలు అయితే ఇవ్వద్దని తెలుసుకున్నాను నేను ఈ మధ్య. అంతకుముందు కూడా నేను ఇలాగే ఒక గ్లాస్ పాలైతే బాబుకి టిఫిన్ తినట్లేదని చెప్పేసి డైరెక్ట్గా ఏమీ పెట్టకుండానే ఇచ్చేసేదాన్ని. కానీ ఈసారి ఆ మిస్టేక్ అయితే చేయదలుచుకోవట్లేదు. పాలు ఇస్తే మనకి రోజు మొత్తం ఆకలి అనేది డిలే అయిపోతుందంట. పెద్దవాళ్ళకే అయ్యిద్దంటే ఇంకా చిన్నపిల్లలకి ఇంకా ఎక్కువగా ఆ సమస్య అనేది వస్తుందంట. అదొకటి, కాన్స్టిపేషన్ కూడా ఎక్కువ వచ్చిద్దంట. అందుకని చెప్పి ఎంటీ స్టమక్ మీద పాలైతే ఇవ్వట్లేదు. బాబు ఉదయాన్నే లేవగానే బ్రష్ చేయమని చెప్పేస్తాను. బ్రష్ చేస్తే ఏంటంటే అటు తిరుగుతూ ఇటు తిరుగుతూ నేను ఏదో ఒకటి చేస్తాను కాబట్టి ఏదో ఒకటి అదొక ముద్ద అదొక ముద్ద తింటూ అయితే ఉంటాడు. ఎంటీ స్టమక్ అయితే ఖచ్చితంగా ఉండదు. అందుకని చెప్పేసి నేను ఉదయాన్నే లేవగానే ఫస్ట్ బ్రష్ అయితే చేయమని చెప్తాను. ఎక్కువగా ఫ్రూట్స్ ఎక్కువగా తింటాడు మా బాబు అయితే. బనానా అయినా కానీ యాపిల్ అయినా కానీ ఏదైనా సరే ఫ్రూట్స్ తినడానికి ఇష్టపడతాడు. ఎర్లీ మార్నింగ్ ఫ్రూట్స్ తిన్నా పర్లేదు కానీ ఎంటీ స్టమక్తో అయితే పాలు అయితే ఇవ్వద్దని చెప్పి చెప్పారనమాట. విన్నాను, అదొకటైతే మైండ్లో బ్లైండ్గా అయితే గుర్తుపెట్టేసుకున్నాను. ఇక మా వాళ్ళని అయితే పంపించేసేసి ఇంట్లో పనంతా చేసేసుకొని ఇక ఇక్కడికైతే వచ్చాను. తను రీసెంట్గా అయితే మిషన్ తీసుకుందనమాట. ఇక నా దగ్గర కొత్త డ్రెస్సులు ఉంటే వాటిని కూడా కుట్టేయించుకుందాము అని చెప్పేసి తీసుకొని వచ్చాను. ఒక 6 జతల ఏమో ఉంటే తీసుకొని వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అసలు మిషన్ ఎక్కడుందో ఏంటో కూడా తెలియలేదు. కొన్నవి కొన్న విధంగానే వేసేసుకుంటున్నాను. అలా వేసుకుంటే డ్రెస్సులు ఏమో త్వరగా చిరిగిపోతాయి. నా దగ్గర అలాగే వేసుకున్న నైటీలు ఎన్ని చిరిగిపోయినాయి అంటే లెక్కలేవన్నమాట, అన్ని చిరిగిపోయినాయి. అందుకని చెప్పి ఇక నాకు నైటీలు కొనాలన్న ఇంట్రెస్టే పోయింది. ఇక ఉంటే అప్పుడు ఎలా కాదన్నా ఇప్పుడు నైటీ వచ్చేసి 350 పడుతుంది. అదే 350లో ఇంకో 200 వేసుకుంటే 550కి మంచి టాప్ వస్తుంది. అందుకని చెప్పేసి నైటీలు అయితే కొనడం మానేశాను. ఇక తన దగ్గర నా దగ్గర ఉన్న కొత్త డ్రెస్సులు కూడా కుట్లు వేయించుకుందామని చెప్పేసి వచ్చాను. చెప్పాను కదా తన దగ్గర అయితే ఉలవచారు అయితే పెట్టేస్తున్నానని చెప్పేసి. ఆ ఉలవలైతే పూర్తిగా ఒక పూట కానీ నైట్ నానేసి నెక్స్ట్ డే మార్నింగ్ కానీ చేయాలి. నానాలన్నమాట. నానితే మనకి త్వరగా ఎక్కువగా ఉడుకుతుంది అనమాట. ఉలవలు అయితే ఫస్ట్ అయితే శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకొని ఒక గ్లాసు ఉలవలు, ఒక టీ గ్లాసు ఉలవలు ఒక 3 మెంబర్స్కి పూర్తిగా తింటే 3 మెంబర్స్కి అయితే చారు వస్తుంది అనమాట. ఆ విధంగా చూసుకొని వేసుకోండి. ఇక్కడైతే తను 2 గ్లాసులు వేసి ముందుగానే నానబెట్టి శుభ్రంగా కడుక్కొని వాటిని అయితే ఉడకబెట్టింది. అవి ఎలా ఉడకాలంటే కొంచెం సేపే ఉడికినాయి కాబట్టి మటన్ లాగా దగ్గర దగ్గర ఒక 10 విజిల్స్ అయితే వచ్చినాయి అనమాట. అప్పటి వరకు ఉడకబెట్టింది. ఇక ఇదైతే మా వారు కన్స్ట్రక్షన్ చేసే బిల్డింగ్, ఇది కాలేజ్ అనమాట, మెడికల్ కాలేజ్. ఇక ఇదైతే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇక ఇప్పుడైతే ఇంకా అయిపోయింది. ప్లాస్టింగ్ గ్లీస్టింగ్ మొత్తం చేస్తున్నారనమాట. బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను. ఇక ఇక్కడ అయిపోతుంది, ఇక్కడ అయిపోతే ఇక నెక్స్ట్ ఎక్కడో అది కూడా అప్డేట్ ఇస్తాను మీతో. ఇక్కడైతే అయిపోవస్తుంది. ఇక ఉలవచారు విషయానికి వస్తే ఉలవలు ఉడికిన తర్వాత విజిల్ తీసేసుకొని ఇక వాటర్ ఉంటుంది కదా, ఆ చారుని సపరేట్గా పోసుకోవాలి. ఇక్కడ 2 గిన్నెల్లో ఎందుకు వేసాము అంటే చారుని ఆ ఉలవ చారులోనే చిన్న గిన్నె ఉంది కదా, దాంట్లోనే చింతపండు అయితే నానేస్తుంది. ఇక ఈ ఉలవలను అయితే తాలింపేసుకొని గుగ్గిళ్ళు తిన్నట్టు తినొచ్చంట. ఇక తీసుకొని సపరేట్ చేసుకొని ఒక గిన్నెలో ఏమో చింతపండు నానబెట్టుకుంది, ఇంకో గిన్నెలో ఏమో కావాల్సినంత కారం అయితే వేసింది. ఆ తర్వాత మన టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వేసింది. ఇక తాలింపు వేసే ముందు మొత్తం అయితే ఒకసారి సిద్ధం చేసి పెట్టుకోవాలి. ఇక వెంట వెంటనే అయిపోతుంది అనమాట ఇదైతే. ఇక చింతపండు అయితే నానబెట్టుకుంది కదా, చింతపండు కూడా వేడి దాంట్లోనే వేసాం కాబట్టి త్వరగానే మెత్తబడిపోతుంది. ఇక నలిపేసుకొని రసం అంతా పక్కకు తీసుకోవాలి. ఒక కొంచెం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే తీసుకుంది. పక్కాగా మంచిగా తీసుకుంటే మాత్రం ఉలవచారు అనేది చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. పులుపుకి పులుపు, కారానికి కారం, కమ్మదనానికి కమ్మదనం అనమాట. ఇక ఇక్కడ వచ్చేసి తాలింపు అయితే పెట్టేసుకుంటుంది. యాజ్ టీజ్ మనం పప్పు చారుకి ఎలా వేసుకుంటామో అలాగైతే తాలింపు వేసేసుకుంటుంది. అయితే ఇందాక పసుపు సారీ కారము ఉప్పు వేసాం కానీ పసుపు అయితే వేయలేదు కదా, పసుపు అయితే ఇప్పుడు వేస్తుంది. పసుపు అనేది కొంచెం పచ్చి వాసన వస్తుంది తనది, అంటే కొమ్ములతో తను చేయించుకుంటుంది అనమాట ఆ పసుపు అనేది. అందుకని చెప్పేసి తాలింపులో కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆ పసుపు ఆ తాలింపులో వేస్తుంది అనమాట. కొంచెం ఫ్రై అవ్వడం కోసం అని చెప్పేసి తాలింపులో వేసిన తర్వాత ఆ పసుపు కూడా ఫ్రై అయిన తర్వాత ఈ పక్కన పెట్టుకున్న ఉలవచారు ఉంది కదా, అదైతే వేసేసుకుంది. ఇది మరిగేలోపు ఏం చేయాలి అంటే ఈ ఉలవచారు అనేది చాలా పల్చగా ఉంటుంది అనమాట. ఆ పల్చదనం పోయి మనకి తినడానికి థిక్నెస్గా కమ్మగా ఉండాలి అంటే ఈ శనగపిండి అయితే వేసుకోవాలి. ఇలా వాటర్లో కలిపేసుకొని లమ్స్ లేకుండా కలిపేసుకొని వాటర్లో అది మరిగేటప్పుడు పోసుకోవాలి. అయితే ఈ శనగపిండి వద్దు, మాకు ఇంకా హెల్తీగా కావాలి అనుకుంటే ఇందాక ఉలవలు ఉడకబెట్టినవి ఉన్నాయి కదా, వాటిని అయితే మిక్సీ పట్టుకొని అవి కూడా ఇలాగే వాటర్లో డైల్యూట్ చేసేసుకొని వేసేసుకోవచ్చు అదనమాట. లేదు అనుకుంటే ఉలవచారులోనే కలిపేసి ఆ పేస్ట్ దానిలోనే వేసేసి తాలింపు పెట్టేసేయచ్చు ఒకేసారి, ఇలా డబల్ డబల్ పని లేకుండా అదనమాట. అలాగ చేసుకొని అయితే ఉలవలన్నా మిక్సీ పట్టేసుకోవాలి, లేదంటే శనగపిండినైనా ఇలా వాటర్లో డైల్యూట్ చేసుకొని వేసుకోవాలి. మనకి థిక్నెస్ బాగా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇక ఇదేంటంటే ఇందాక ఉలవలు చూపించాను కదా, వాటిని అయితే తాలింపు వేసుకుంటుంది. వాళ్ళు గుగ్గిళ్ళు తిన్నట్లు ఎప్పుడు ఉలవ చారు చేసుకున్నా సరే గుగ్గిళ్ళు లాగా తాలింపు పెట్టుకొని తింటారంట. ఇది వాళ్ళ నాయనమ్మ దగ్గర నుంచి నేర్చుకున్నారంట తను. వాళ్ళ నాయనమ్మ ఇలాగే చారు అలా చేసేవాళ్ళు, మిగిలిన వాటిని ఇక ఇలాగ తాలింపు పెట్టి గిన్నెలో వేసి ఇచ్చేవాళ్ళంట. ఇక అది కూడా తను తాలింపు వేసుకొని నాకు టేస్ట్ చేయమని ఇచ్చింది. చాలా బాగుంది. కాకపోతే ఇక నాకు ఓవర్ హీట్ చేస్తుంది అని చెప్పి నాకు భయం అనమాట. బాడీలో నాకు హీట్ ఎక్కువ అయితే నాకు భయం వేసిద్ది. అందుకని చెప్పి నేను హీట్ అయ్యే వస్తువులు, ఆఖరికి చపాతీ కూడా నేను ఎక్కువగా తినను. ఎక్కువగా కాదు, అసలు నేను సామాన్యంగానే తినను వేడి చేసేవి ఏవి కూడాను. భయం అంటే అంతే, అది ఒకలాంటి భయం అనేది వస్తుంది. ఇక వులవచారు ఈ శనగపిండి వాటర్ కూడా పోసిన తర్వాత మరిగిన తర్వాత ఇలా థిక్నెస్ వస్తుంది. ఇక ఆయిల్ కూడా పైకి తేలిద్ది, మీకు తెలుస్తుంది. ఆయిల్ పైకి తేలితే ఇక కర్రీ అనేది అయిపోయినట్లే. ఈ వులవచారు అయితే చాలా బాగుంది. ఎలా చేసుకోవాలో మీకు కూడా అర్థమైందనే అనుకుంటున్నాను. వీడియోని కూడా ఇక ఎంజాయ్ చేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.